నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ అనాథ ఆశ్రమం. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలోని మరి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి ఈరోజు శ్రీమతి శ్రీ డాక్టర్ మహమ్మద్ రఫీ షేక్ గారు, మరి గౌసియా షేక్ గార్ల కుమారుడు అయినటువంటి మరి మహమ్మద్ రషీద్ బాషా గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి మహమ్మద్ రషీద్ బాషా గారు మరి ఇలాంటి పుట్టినరోజులను మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఆ అల్లా దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు చేస్తున్నట్టు మరి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు మహమ్మద్ రషీద్ బాషా గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది ఆకలి తీర్చినటువంటి మరి డాక్టర్ మహమ్మద్ రఫీ షేక్ గారు, మరి గౌసియా షేక్ గారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మహమ్మద్ రషీద్ బాషా గారు మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వీరి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరొక్కసారి మహమ్మద్ రషీద్ బాషా గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేసి మరి వై- వీరి ఆకలి తీర్చినటువంటి మహమ్మద్ రఫీ షేక్ గారు, గౌసియా షేక్ గారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.